RK news కి స్వాగతం. వచ్చే పార్లమెంట్ ఎన్నికల నిర్వహణలో సెక్టోరల్ అధికారుల పాత్ర అత్యంత కీలకమైందని నాగర్ కర్నూలు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి ఉదయ్ కుమార్ అన్నారు. మంగళవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన సెక్టోరల్ అధికారులకు ఎన్నికల ప్రవర్తన నియమావళిపై నిర్వహించిన శిక్షణా కార్యక్రమానికి జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి ఉదయ్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వచ్చే పార్లమెంట్ ఎన్నికలను జిల్లాల్లో సమర్థవంతంగా నిర్వహించేందుకు సెక్టోరల్ అధికారులు తమ బాధ్యతలను మరింత సమర్థవంతంగా నిర్వర్తించి జిల్లాల్లో పార్లమెంట్ ఎన్నికలను నిష్పక్షపాతంగా నిర్వహించేందుకు బాధ్యతాయుతంగా విధులు నిర్వహించాలన్నారు. సెక్టోరల్ అధికారులు భారత ఎన్నికల సంఘ నిబంధనలకు లోబడి సమర్థవంతంగా విధులు నిర్వహించాలన్నారు. పోలింగ్ పూర్తయి ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్ కు తీసుకొచ్చే వరకు పూర్తి బాధ్యత మీరే తీసుకోవాల్సి ఉంటుందన్నారు. పాటిస్తూ క్షేత్రస్థాయిలో ఎలా గుర్తించినట్లయితే వాటిని తమ దృష్టికి తీసుకురావాలన్నారు.
తర్వాత బిఎల్ఓ, అంగన్వాడీ వర్కర్లు ఉండొచ్చు కొంతమంది, లేకపోతే ఆశా వర్కర్లు ఉండొచ్చు. వీళ్ళ ముగ్గురు యొక్క phone number at least 3 number ప్రతి పిఎస్కు ఒక పంచాయతీ సెక్రటరీ, గ్రామ పంచాయతీలో 2-3 పోలీస్ స్టేషన్లు ఉండొచ్చు, కొన్ని 8 ఉండొచ్చు, కొన్ని 10 కూడా ఉండొచ్చు పోలీస్ స్టేషన్లు, కొన్ని 2 కూడా ఉండొచ్చు, కొన్ని సందర్భాల్లో ఒకటి కూడా ఉండే అవకాశం
పోలింగ్ స్టేషన్గా డిక్లేర్ చేయవచ్చు అనేది దాంట్లో చూడండి. సో మనం ఎక్కడ కూడా election commission guidelines violate చేయలేదు. పోలీస్ అనేది వదిలేసాయి. Okay, police there is a shortage. What is 1400 urban areas 1500 చేయొచ్చు. అదే వాళ్ళకి తెలియదు, చదవలేదు. అందుకని చదవడం చదవమని చెప్తే ఏం చదవాలన్నది.
జరుగుతాయి. ఆ టైంలో మరి డ్రై అయిపోతే కూడా తక్షణమే ఎవరు అటెండర్లు ఎవరు లేరా? కొద్దిగా బోర్డు ఒకసారి చెక్ చేయండి, అయినా సరే కానీ ఖచ్చితంగా మనం చూడాలి. తర్వాత హెల్ప్ డెస్క్ ఏర్పాటు మనం చేస్తాం కాబట్టి బిఎల్ఓ హెల్ప్ డెస్క్ బిఎల్ఓ కూర్చోబెట్టాలి. బయట ఒక 100 మీటర్ల దూరంలో, 200 మీటర్ల దూరంలో బిఎల్ఓ కూర్చోబెడతాం. సో బిఎల్ఓ తోటి మీరు టచ్లో ఉండాలి.
యాప్ ఇన్స్టాల్ అయి ఉంటుంది, బింగ్ అని, బింగ్ BING Bing అని ఒకటి ఉంటుంది. లేకపోతే మీరు యాప్ స్టోర్ నుంచో ఫోన్ ప్లే స్టోర్ నుంచో డౌన్లోడ్ చేయవచ్చు.
కాకపోతే ఇంజనీర్స్ కొంచెం అక్కడ ప్రెషర్ అంటే పీపుల్ పెరిగిపోయి ఇబ్బందికరంగా.
ఉంటుంది సార్ వాతావరణం. లోకల్ ఉంటేనే హ్యాండిల్ చేయడానికి, ఎందుకంటే ఒక సెక్టర్ ఆఫీసర్కి 3 to 4 villages ఇస్తే మూమెంట్ అనేది మినిమం 30 మినిట్స్ పడుతుంది సార్. కొంచెం ఆ దిశగా కొంచెం ఆలోచిస్తే బెటర్ సార్.
నాగర్ కర్నూలులో పెంచాలి. నాగర్ కర్నూలు.
ఇంకో విచిత్రం ఏముంటుందంటే టీచర్లు స్కూల్ క్లోజ్ అయినారు లాక్ వేసుకొని పద్నాలుగు వెళ్ళిపోతారు. మా బోర్డు చెడగొట్టు వీళ్ళు, అది ఇవన్నీ ప్రాక్టికల్గా చెప్తున్నాను. నేను ఈ బుక్ చదివి థియరికల్ నేను చెప్తలేదు మీకు, నేను ప్రాక్టికల్ ఇన్సిడెంట్ చెప్తా ఉన్నా. బోర్డు వాళ్ళు తాళం వేసుకొని పోయినారనుకో తర్వాత మనకి ఇబ్బంది అవుతుంది, మనం వాటిని విడగొట్టలేము. కాబట్టి.
ఏమేమి ఇష్యూస్ మీరు చేసారు కదా. ఫోర్స్ సరిపోలేదు సార్. అలాట్ చేసిన ఫోర్స్ సరిపోలేదు స్టేషన్. ఏది? పోలీస్.
4 o'clock మేము మార్నింగే రెడీ అయ్యి ఇక్కడికే వచ్చేస్తాం కాబట్టి 4 నుంచి ఈవినింగ్ నైట్ వరకు మా ఫోన్లు అనేవి ఉండాలంటే ఛార్జింగ్ ఉండట్లేదు సార్ ఈవినింగ్ అయిపోయే వరకు. కొంచెం ఆ దిశగా ఏమన్నా ఆలోచన చేస్తే బెటర్ సార్.
ఏం చేద్దాం?
Audio Jungle.